అయితే ఈరోజు శవ రాజకీయాలకు రాబందువులు కూడా ని- సిగ్గుపడేటువంటి విధంగా వీళ్ళ ప్రచారాలు చూస్తూ ఉంటే నిజంగా బాహ్య ప్రపంచం అంతా కూడా నవ్వుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు ఏదైతే శివశంకర్ అనేది వ్యక్తి ఆ రోజు ఉద సాయంత్రం ఒక్కసారి వీడియో ప్లే చేయండి, ఏడు గంటలకి మద్యం ఏదైతే అక్కడ పెద్ద టాకేర్లో మద్యం షాపు రేణుకా ఎల్లమ్మ వైన్ షాప్ దగ్గర ఏడు గంటలకి మద్యం తాగి తాగినట్టు ఇక్కడ వీడియో ఉన్నది. కానీ నిస్సిగ్గుగా బెల్ట్ షాపులో తాగారని చెప్పి ఈరోజు సాక్షి హెడ్లైన్లో వేయడం అనేది ఎంతవరకు సమంజసం ఒక్కసారి రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మనందరం కూడా చూస్తూ ఉన్నాం, కేవలం ఏడు గంటలే కాకుండా మరొకసారి ఎనిమిది ఇరవై గంట ఎనిమిది ఇరవై ఐదుకి కూడా అదే మద్యం షాపులో వాళ్ళు మద్యం తీసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈరోజు కే కల్తీ మద్యం తాగారని ఒకళ్ళు, అలాగే బెల్ట్ షాపులో తాగారని ఒకళ్ళు ఫేక్ ప్రచారం చేస్తూ రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టేటువంటి విధంగా ఈరోజు వైసీపీ ప్రచారం చేయడం ఎంతవరకు సమంజసం అని.